ఓం మాధవాయ స్వాహ. విశేష విష్టాయాం సుమతిదౌ శ్రీమాన్ త్రిపథ. మీ గోత్రం అండి లింగాల గోత్రస్య మీ పేరండి సత్యనారాయణనామధేయస్య ధర్మపత్ని సమేతస్య అలా పెట్టి దేవుడి దగ్గర అనుష్కానామధేయస్య క్షేమస్థైర్విజాభయాయువార్గశ్రీయో బ్రహ్మ మధ్య మాతృగణాథ ముఖ్యోద్భాగరాధర్మ సప్తదీపాపసంద్రః ఋగ్వేదో వేదవేదో సామవేదో ద్రవణహంగైశ్చ. అన్ని ఫోటోల మీద చల్లండి. దేహం ఆత్మాన సంప్రోక్ష మీ మీద కూడా చల్లుకోండి కొద్దిగా. దివ్యనానాగంధే సోయదం అగ్నే సర్వదేవానాం ధూపోయం ప్రతిగుహిరాం శ్రీ మహాగణాధిపతే నమః. ధూపమాగ్రాపయామి ధూపం దర్శయామి ధూపదీప సుపక్షాళం పాదపక్షాళం పునఃశుద్ధాచమనీయం సుమర్పి వినాయకుడి. ఓం సజ్జో జాతం ప్రపద్యామి కలివిక్రమాయ నమో కలివికర్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహారజ యాసతేన ప్రతనోసి సహస్రేణ విరోహసి తస్యాహష్టకే దేవీష్టకే విజయ అభిషాపయం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం ధనదుర్గీ మహాధనే ధనం మే జుహరాం దేవీ సోమం పిబ సోమం పిబ. తిప్తా వస్తుంది. ఆ జెమిని వాళ్ళు కొట్టారంట కదా, మేడమే కొట్టాడంట పాపం కెమెరామెన్. తప్పుకోవయ్యా అన్నాడంట ఈయన. ఆయన
కరుణాకరా కరుణాకరణ అసలు.
వామహే కవిం కవీనాం వస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనస్మన్మన్నోదపతిపతియే నమః. హరి ఓం. ఇది పక్కన రండి.
మీరు ఓకే, మీరు
మీరు కొట్టండి, మీరు కొబ్బరికాయ కొట్టండి, బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. ఓం దేవీం వాజమనీయం తదేవాత్రాం విశ్వరూపా పశుభోపందానో మంత్రే చముద్వంజువానాం ధేనుర్వాకస్మాన్నుపతిష్టతైరు అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం గణపతిం నమస్కారాయ నమో.
స్క్రిప్ట్ సార్.
సమానం భవతి సదా యో పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పంతులు గారు ఒకసారి మీరు జరగండి సార్, ఒకసారి రైట్ మేడం.
ఓకే రెడీ చెప్పండి సార్.
కాదంబరి గారు చెప్పండి, యాక్షన్ చెప్పండి ఒకసారి. రండి సార్ మీరు ఒకసారి డైలాగ్ చెప్పండి.
సరైన అమ్మాయిని చూస్తే అబ్బాయి అవుతాడు Fida, నిక్కార్సైన అబ్బాయిని చూస్తే అమ్మాయి అవుతుంది Fida, మా సినిమా చూస్తే మీరంతా అవుతారు Fida.
ఆ హీరోని కూడా రమ్మని.
యాక్షన్.
ఏయ్ దుర్మార్గుడా. దాన్ని దా.
పర్లే పర్లే, అమ్మాయిని మాట్లాడు.
అమ్మాయి.
As we are doing puja today, very soon we are starting the shoot. And firstly, I would like to thank my producer, Mr. Satyanarayan Garu, and hero Abhinay, and cameraman Chakri Garu, and Satish, and the whole crew of Fida. And ఈ మూవీ యాక్చువల్గా it's a nice love story, different concept. Director చాలా కాన్ఫిడెంట్గా ఈ మూవీని ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ నేను I should not tell anything about the director or my characterization in the movie. కానీ it's a different love story. ఈ మూవీలో నేను college going girl, bubbly girl character play చేస్తున్నాను. ఈ క్యారెక్టర్కి చాలా వేరియేషన్స్ ఉన్నాయి. That's the reason I chosen this movie. And thank you so much for giving this opportunity. Thank you.
అందరికి నమస్కారం అండి. సో నా పేరు Abhinay Darshan. This is my second film. నేను ఫస్ట్ ఫిల్మ్ చేశాను, మిస్డ్ కాల్ మూవీ. అది రిలీజ్ అయిపోయింది. సో రిలీజ్ అయ్యాక మంచి రెస్పాన్సే వచ్చింది. సో బై గాడ్స్ గ్రేస్ నేను సెకండ్ మూవీ యాక్సెప్ట్ చేశాను. ఇప్పుడు సెకండ్ మూవీకి రెడీ అయిపోయాను. ఈ మూవీ పేరే Fida. మంచి కాన్సెప్ట్ అండి, డిఫరెంట్ కాన్సెప్ట్తో మేము ముందుకు వస్తున్నాము. ఈ కథ విన్న వెంటనే చాలా అద్భుతంగా నాకు నచ్చింది. డిఫరెంట్ కాన్సెప్ట్, ఇంతవరకు లవ్ స్టోరీలో ఇటువంటి కాన్సెప్ట్ రాలేదని నేను అనుకుంటున్నాను. కొత్త కథ అని చెప్పడం కన్నా కథలు వచ్చిన రొటీన్గా వస్తుంటాయి. సో కథ అనకుండా కథనం, different screen play, reverse screen play డ్రామాతో ఈ కథ ముందుకు వస్తుంది. డెఫినెట్గా మంచి హిట్ కొడతామని మాకు నమ్మకం ఉంది. సో అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి. సో ఈరోజు గెస్ట్లు కన్నా లక్ష్మీనారాయణ గారు వచ్చారు, అలాగే హరినాథ్ రెడ్డి గారు వచ్చారు, అలాగే అన్నయ్య కాదంబరి కిరణ్ గారు వచ్చారు. చాలా సంతోషంగా ఉంది వీళ్ళందరూ వచ్చినందుకు కూడా. సో మా మూవీ ముందుకెళ్ళటానికి ముఖ్య కారకులు సత్యనారాయణ గారు, మా producer. So he is the captain of the ship. ఈయనే మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు, మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు. సో ఈ మూవీతో ఈ యొక్క 10 డేస్లో షూట్కి వెళ్తున్నాం. ఫస్ట్ షెడ్యూల్ స్టార్ట్ చేస్తున్నాము. 35 డేస్లో షూట్ కంప్లీట్ చేసుకుంటాము. Maybe in 4 months we are planning to release this movie. So అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి. Thank you.
చిత్రసీమలోకి అడుగుపెట్టాను. మొదటిసారిగా చిత్రసీమలో అడుగుపెట్టాను. నాకు డైరెక్టర్ గారు కథ చెప్పారు, బాగా నచ్చింది. అందుకే సుష్మా ఫిల్మ్ ద్వారా మొదటి చిత్రంగా నిర్మాతగా చేస్తున్నాను. కథ మంచిగా నచ్చింది, సినిమా మంచిగా ఉంటుంది, ఈ చిత్రం బాగా మంచిగా ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను.
చెప్పబ్బా వాసు గారు, కరెక్టే ఆయన చెప్పింది ప్రశ్న.
ఓకేనా? నేను జంప్ చేస్తా. Seriously, seriously, promise.
అభినయ్ చాలా ఈజున్న కుర్రాడు. మిస్డ్ కాల్తో అరంగేట్రం చేసిన ఫిదాతోటి డెఫినెట్గా మనందరూ ఫిదా అయ్యేలా చేస్తాడని నాకు నమ్మకం ఉంది. ఏదైనప్పటికీ చిన్న సినిమాల రోజులు ఇవి. చిన్న సినిమా ఒక్క సినిమాతో ప్రూవ్ చేసుకుంటే డెఫినెట్గా స్టార్డమ్ వస్తుంది. చిన్న సినిమాని ముఖ్యంగా భుజానికి ఎత్తుకోవాల్సింది మీడియాయే కాబట్టి మీడియా వారంతా మనస్ఫూర్తిగా ఈ సినిమాని ప్రమోట్ చేయటంలో ముందుంటారని ఆశిస్తున్నాను. కాకపోతే సత్యనారాయణ గారు మొదటిసారి చేస్తున్నారు, చాలా సంతోషం. కానీ దర్శకుడు క్వశ్చన్ మార్క్ వేశారు. క్వశ్చన్ మార్క్ వేసిన వాళ్ళు ఊరుకోకుండా రామ్ గోపాల్ వర్మ, తేజానా, పూరి జగన్నాథ, మారుతీనా, పాపం ఎవరి పనిలో వాళ్ళు చాలా బిజీగా ఉన్న ఆ స్టార్ డైరెక్టర్లు అందరినీ బయట తీసుకొచ్చి పోస్టర్ ఎక్కించారు. వాళ్ళెవరూ కాకపోయినా ఈ సినిమాకి దర్శకత్వం చేసేవాళ్ళు వాళ్ళ స్థాయిలో ఉండటానికి ఈ సినిమా ఒక కారణం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటికైనా ఈ క్వశ్చన్ మార్కు, గతంలో కూడా ఒక సినిమాకి డైరెక్టరు పేరు చెప్పకుండా ఒక అతను వచ్చాడు. రిలీజ్ తర్వాత అతను చెప్పాడు, రిలీజ్ ముందు చెప్పాడు అతను. అలాగ చిన్న సెన్సేషన్ గురించి మాత్రమే చేశారు సత్యనారాయణ గారు, మా పాలాటి శ్రీనివాసరావు గారు అనుకుంటున్నాను నేను. ఏదేమైనా సినిమా రిలీజ్ ముందైనా మా దర్శకుడు ఎవరో మాకు చెప్తే సంతోషిస్తామని చెప్తూ ఆల్ the best for ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ ఆశీర్వది.
Start. Hero Abhinay and heroine Madhumathi, producer Satyanarayana garu. Hero already missed call ద్వారా మనకి మంచిగా ఎంట్రీ ఇచ్చి అందరికీ మన్ననలు పొందాడు. నౌ ఈ మూవీ ద్వారా తను ప్రూవ్ చేసుకోబోతున్నారు. కొత్త ప్రాజెక్ట్స్ యాక్చువల్గా పిఆర్ సతీష్ ఈరోజు కొత్త మూవీ మేడం అని మార్నింగ్ కాల్ చేసి నాకు చెప్పాడు. చెప్పినప్పుడు చిన్న ప్రొడ్యూసర్స్ అంటే కాదంబరి కిరణ్ గారు, పద్మిని నాగులపల్లి మీకు అందరికీ సుపరిచితురాలే. ఫిల్మ్ ప్రొడ్యూసర్ సెక్టార్ కౌన్సిల్ నుంచి నేను ఆల్మోస్ట్ మోర్ దెన్ 100 ఫిల్మ్స్కి అటెండ్ అయినటువంటి ఏకైక లేడీ. సో ఈ మూవీ తప్పక సక్సెస్ సాధిస్తుంది. అట్లాగే శ్రీనివాస్ గారు కూడా కో ప్రొడ్యూసర్గా ఉన్నారు. క్వశ్చన్ మార్క్ ఏంటి అనేది, director is the captain of the movie, so producer is the capital of the movie. So this captain డెఫినెట్గా మీరు రామ్ గోపాల్ వర్మ స్థాయిలో ఎదగాలని ఈ Fida మూవీని స్టార్ట్ చేసి ఈ Fida మూవీని అతి త్వరలోనే ఫస్ట్ షెడ్యూల్ సెకండ్ షెడ్యూల్లో కంప్లీట్ చేసుకొని ప్రేక్షకుల ముందు వచ్చి మంచి మూవీగా ఎక్కువ డబ్బులు మా సత్యనారాయణ గారికి రావాలి. అలాగే హీరో హీరోయిన్స్ కూడా మంచిగా కొత్త ఎంట్రీతో వస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా గుడ్ లైఫ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. This is Padmini Nagulapalli and AP Film Sector Council member. Thank you one and all.
Negative part of this movie. And I am very excited about this movie because I like the concept. I'm from Mumbai, and my friend and who is the main hero of this movie, Abhi, he approached me when I was there in Mumbai, and he called me and he suggested me about this role. And after hearing the whole script, I really liked it. And I said, yes, I'm going to do this. I have done a few more short films over here, but it is going to be a big and huge project for me. Fida, I'm really excited for that. And director is a question mark, but the movie is going to be a huge success. And I'll try my best to give justice to this movie. Thank you so much, guys. And Fida will rock.
Check check.
ఏంటి చక్రి, నాకు అర్థం కాక అడుగుతాను.
ఎందుకంటే ఫస్ట్ వచ్చే ప్రాబ్లం నాకు, ఎందుకంటే కెమెరామ్యాన్ డైరెక్టర్ భార్యాభర్తలు లాంటి వాళ్ళు, అది చెప్పలేకపోతున్నాను. నేను చాలా బాధ ఉంది. హైప్ చేశారు, నేను లేదు చెబుదామంటే అందరూ కలిసి లేదు ఫస్ట్ షెడ్యూల్ మనం స్టార్ట్ అవ్వగానే మనం ఇంకో ప్రెస్ మీట్ పెట్టి చెబుదామన్నారు, అందుకని చెప్పలేకపోతున్నాను. సారీ డైరెక్టర్ గారు, మీ పేరు చెప్పలేనందుకు. ఈ సినిమా డెఫినెట్లీ మీ ఫస్ట్ షెడ్యూల్ అయిపోగానే ఇంకో ప్రెస్ మీట్ పెట్టి మీ టాలెంట్ చూపించి డెఫినెట్లీ మీ పేరు బయటికి పెడతాము. సారీ, ఏమనుకోవద్దు. Thank you.
Thank అన్న, thank you.